నన్ను ఇన్ని సంవత్సరాలుగా వందల వేల పదాలు నా మీద వాడారు, ఎన్నో బూతులు, ఎన్నోసార్లు, ఎన్నో ఒకేషన్స్లో ఫర్ నో రీజన్, నా తప్పే లేకుండా నన్ను అన్నారు. సో అప్పుడు ఏమైంది? మీ సమాజంలో వాడాల్సిన మాటలు, బూతులు, అమ్మో ఏమైపోయింది అప్పుడు? ఇప్పుడు రెండే రెండు పదాలు మీరు, అది కూడా మీరు నాలో నా పైన వాడిన వాటిలోంచి నేను రెండు తీసుకొని, which are not even that big to be honest చెప్పాలంటే. నా జోలికి వస్తే పగిలిపోద్దిరా అంటున్నాడు అంతే. నా జోలికి రాకండి, పగిలిపోద్ది వస్తే. I stand by those words. దగ్గరకు వచ్చి చూడు, తెలుస్తుంది. అండ్ యా, సో ఎవరు అమ్మ నాన్న నేర్పరు, ఓకే? నేను నీ దగ్గర నుంచే నేర్చుకున్నాను. సో అవి తిరిగి రెండు అంటే మెయిన్గా అశోక్ కుమార్ వేముల, నీకు 24 అవర్స్ టైం ఇస్తున్నా. నువ్వు గనక నాకు 24 అవర్స్లో అపాలజీ నీ నుంచి రాలేదనుకో, దీన్ని నేను ఎక్కడ ఎస్కలేట్ చేయాలి, ఎంత చేయాలో నేను అసలు ఇంతవరకు నా లైఫ్లో నేను ఒక మీమర్ కానీ, ట్రోలర్ కానీ, లేకపోతే నా మీద వాడిన వర్డ్స్ కానీ ఎప్పుడు కూడా నేను రియాక్ట్ అవ్వలేదు. అంటే బాధ ఎక్స్ప్రెస్ చేయలేదు, ఎక్కడ ఏ సింపతి కోరుకోలేదు, లేకపోతే కంప్లైంట్ అనేది కానీ రచ్చ కానీ ఏం చేయలేదు. ఎందుకంటే ఎవరు ఏమన్నా సరే నన్ను అన్నారు, నన్నే అన్నారు, నేను లైట్ తీసుకున్నాను. I took it as all as criticism. ఎంతవరకు తీసుకోవాలి అంతవరకు క్రిటిసిజంగా తీసుకున్నాను. అండ్ సరదాగా ఉంటే సరదాగా వదిలేశాను. కానీ this person, నువ్వు మా ఇంట్లో మహిళలను అన్నావు, మా నాన్నగారిని అన్నావు, నాతో వర్క్ చేసిన వాళ్ళు అన్నావు, నేను దేవుళ్ళుగా భావించే ప్రొడ్యూసర్లు అన్నావు, అండ్ యా ఆ రోజు వచ్చిన గెస్ట్లు అన్నావు, అందరినీ అన్నావు. చాలా నీచంగా, చండాలంగా, అసభ్యకరమైన మాటలు వాడి అన్నావు. ఒక ఫోన్ వీడియో పెట్టేసి డైరెక్ట్గా మాట్లాడావు. It is not criticism, it was degradation, defamation, insults. నీకుందిరా రే, నీకు నేను ఆల్రెడీ మాట్లాడుతున్నా లాయర్లతో. ఫస్ట్ టైం సీరియస్ తీసుకొని నేను ఎలాగ నేను ప్రాపర్ వేలో వెళ్తాను. ఇలాగ నేను ఫోన్ ఉంది కదా అని పొద్దున్న లేచేసి ఇట్లా పెట్టేసి మాట్లాడేసి చండాలం చండాలం చేయడం కాదు. బుర్రు ఉంటే ప్రాపర్గా, కన్స్ట్రక్టివ్గా, ప్రోగ్రెసివ్ వేలో వెళ్ళాలి. నీకు నిజంగా నీ మనోభావాలు హర్ట్ అయ్యి ఇది ఒక సమాజం అని నువ్వు ఒక లీడర్గా ఫీల్ అయ్యి ఏదో స్టాండ్ తీసుకుందా అనుకుంటే తీసుకునేది ఏదో సరిగ్గా తీసుకో, అర్థమవుతుందా? అంత బూతులు నేను వాడిన దానికి నువ్వు మాట్లాడిన వర్డ్స్కి అసలు అది నువ్వు ఎలా రైట్ అవుతావు అసలు నీకు అర్థమవుతుందా? నిజంగా నువ్వు అదే ప్రాపర్గా చెప్తే ఏదో పెద్ద ఆయన చెప్తున్నాడు కదా, ఆహా ఓకే సార్, కరెక్టే సార్, మేబీ సారీ కూడా చెప్పేటోడేమో. అంటే నువ్వు అంత నిజంగా సిన్సియర్గా ప్రాపర్గా మాట్లాడితే నువ్వు మాట్లాడే విధానంలో అసలు మెచ్యూరిటీ లేదు. అండ్ నా విషయానికి వస్తే నేను ఒకటే, నాకు I want to tell you all, అసలు నేను ఎప్పుడైనా ఏ రోజైనా ఏదైనా తప్పు చేశానా? నాకు సిన్సియర్గా నాకు చేసి ఉంటే కనుక నాకు చెప్పండి. నేను I really want know. నేను ఎంతో మందితో వర్క్ చేశాను. నేను వర్క్ చేశాను ఈ చేసిన 2 మూవీస్లో. అందులోంచి ఒక్కళ్ళని నేను వాళ్ళతో తప్పుగా బిహేవ్ చేసినట్టు కానివ్వండి, లేకపోతే ఏమంటారు యాటిట్యూడ్ చూపించినట్లు కానీ లేకపోతే అట్లా చెప్పమనండి, చూద్దాం. ఎందుకంటే I'm very confident. నేను ఆర్టిస్టుల నుంచి, జూనియర్ ఆర్టిస్టుల నుంచి, లైట్ మెన్స్ నుంచి, కెమెరామెన్ నుంచి, singers, whatever who not, సెట్లో నేను అందరితో మంచిగా పలకరిస్తాను, మంచిగా మాట్లాడతాను. ఎప్పుడు ఏ రోజున నేను నా నోరు పారేసుకోలేదు స్టేజ్ మీద కానీ ఎక్కడా కానీ, అసభ్యకరమైన మాటలు మాట్లాడింది కానీ తప్పు చేసింది కానీ. నేను తప్పులో లేను, డే వన్ అని చెప్తున్నా. నేను అసలు 19 ఇయర్స్ అబ్బాయిగా, 20 ఇయర్స్ అబ్బాయిగా మా డాడీ వాళ్ళు మా మమ్మీ వాళ్ళు నన్ను పక్కన నిల్చోబెట్టి ఇంట్రడ్యూస్ చేసిన రోజున కూడా వాళ్ళు ఏదో పొగుడుతున్నారు, నేనేదో ఫస్ట్ టైం స్టేజ్ ఎక్కడం నాకు చాలా ఆక్వర్డ్ ఫీలింగ్ అయిపోయి ఇబ్బంది అయ్యింది. నేను అటు ఇటు చూస్తున్నాను, చేతులు జేబులో పెట్టుకున్నా. దానికి అక్కడ స్టార్ట్ అయింది. Even on that day also నేను, మీరు సరిగ్గా పూర్తిగా ఏది మ్యాటర్ ఎవరు చూస్తే కదా, ఇప్పుడు కూడా సాంగ్ 3 నిమిషాల song, so wait I'm diverting. అక్కడ ఆ రోజు కూడా నేను చెప్పాను, ఆ రోజు కూడా పొరపాటున నేను ఎవరినైనా ఏదైనా కొంచెం ఎక్కువ మాట్లాడున్నా లేకపోతే నాలో ఏమైనా నచ్చకపోయి ఉంటే it will improve with time, దయచేసి నన్ను క్షమించండి అని చెప్పి నేను ఆ రోజే చెప్పాను అక్కడ స్టేజ్ మీద. అండ్ ఈ రోజు కూడా సాంగ్ పాడిన స్టేజ్ మీద ఈ సాంగ్లో వాడిన పదాలు అసలు సినిమాలో ఉండనే ఉండవు అని కూడా క్లియర్గా చెప్పాను నేను.
అందరికీ నమస్కారం. గత 4 రోజులుగా ఇంటర్నెట్లో, సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నటువంటి విషయం బాబు చంద్రహాస్ వాడిన బూతు పదాలు, దాని మీద విశ్లేషణలు, వారి వారి అభిప్రాయాలు, వాళ్ళు తిరిగి బూతులు తిట్టడాలు, ఇవన్నీ జరుగుతున్నాయి. ముందుగా నేను వాటి గురించి మాట్లాడతాను. బూతులు మాట్లాడడం అనేది పబ్లిక్గా నేనైనా నా కొడుకైనా ఎవరైనా సరే తప్పే. డెఫినెట్గా దాన్ని ఎంకరేజ్ చేయను. అండ్ ఇది ఫంక్షన్లో ఆ రోజు నేను సగం పాట అయిన తర్వాత అక్కడికి ఎంటర్ అవ్వడం జరిగింది. ఎంటర్ అయిన తర్వాత పాట అయిపోయిన తర్వాత మా బాబుతో చెప్పడం జరిగింది, నాన్న ఇలాంటివి పబ్లిక్ వాడకూడదంటే, సరే daddy next time I don't repeat అని చెప్పాడు. అది ప్రైవేట్గా చెప్పడం జరిగింది, నాట్ పబ్లిక్గా. సో బాగుంది, అక్కడితో అయిపోయింది అది. బట్ అది లైవ్ కాబట్టి లైవ్ కొన్ని ఛానల్స్లో వెళ్ళిపోయింది. బట్ అప్పుడు లైవ్ చూస్తున్న వాళ్ళు తక్కువ మందే ఉన్నారు, ఒక 1000 పీపుల్ ఉండుంటారు మొత్తం చూసిన వాళ్ళు. దాన్ని ముక్కగా కట్ చేసి మిగతా వాళ్ళు కెమెరాల ముందుకొచ్చి ఇది వినండి అని చెప్పి వినిపించారు. నా విన్నపం ఒకటే, మీరు తప్పు చేసిన వాడిని శిక్షించాలనుకోవడం తప్పు కాదు, కానీ ఆ ఇదిలో పడి మనం ఇంకో తప్పు చేస్తున్నాం, ఇంకా ఎక్కువ మందికి వినిపిస్తున్నాం వినకూడని మాటల్ని. అది చేయకుండా ఉంటే బాగుండు అనిపించింది. నేను ఓకే, మనం బాధ్యతగా ప్రవర్తించాలి అని అనుకున్నప్పుడు సమాజం పట్ల ఎక్కువ మందికి ఇది వినకూడదు, ఎక్కువ మంది ఇది వింటే పాడవుతారని ఫీల్ అవుతున్నప్పుడు దాన్ని తీసుకొచ్చి మళ్ళీ మనం వీడియో ముందు వినిపించడం అనేది అవసరం లేదు. దానికి లీగల్గా మనం ఏ యాక్షన్ తీసుకోవాలో తీసుకోవచ్చు, మనం ఎలా బుద్ధి చెప్పాలో చెప్పొచ్చు, ఇదంతా చేయొచ్చు. ఆ వీడియో చూపించి మాట్లాడడం ఒకటే కాదు, దాంట్లో 2-3 బూతులు ఉంటే మనం 20-30 బూతులు మాట్లాడుతున్నాం, వందల బూతులు మాట్లాడుతున్నాం. దయచేసి మేల్కోండి. సమాజాన్ని ఉద్ధరిద్దాం అనే ఒక ఉద్దేశంతో బయలుదేరి సమాజానికి ఇంకా నష్టం చేస్తున్నామేమో, అది ఆలోచించండి. అండ్ ముఖ్యంగా అక్కడ నా భార్య కానీ నా కూతురు కానీ లేరు, వాళ్ళు చెన్నై షూటింగ్లో ఉన్నారు. ఆ విషయం తెలియకుండానే చాలామంది చాలా మాటలు అన్నారు వాళ్ళని. తప్పు, అది పెద్ద తప్పు. ఏదైనా తెలుసుకుని మాట్లాడాలి. ఇంకో ముఖ్య విషయం, నన్ను కూడా చాలా మాటలు అన్నారు, పెంచడం రాదా, పద్ధతి తెలియదా అని. నేను నేర్పించిన పద్ధతులు, నేను నేర్పించిన సంస్కారం, లేదా నేను ఎలా పెంచాను అనేది ఈ ఒక్క పదంతో మీరు డిసైడ్ చేయకూడదు. నా బిడ్డ టాలెంట్ చూడండి, నేను ఎలా పెంచాను. ఈ రోజున బరాబర్ ప్రేమిస్తా సినిమా చూసిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నారు అద్భుతంగా చేశాడని, డాన్స్లు అద్భుతంగా చేశాడు, యాక్టింగ్ అద్భుతంగా చేశాడని, ఎంతో మెచ్యూరిటీ ఉన్న వ్యక్తిగా మాట్లాడుతున్నాడు అని. సో తప్పుని నేను సమర్థించట్లేదు, కానీ తప్పుని ఎత్తి చూపే పనిలో పడి మనం ఎక్కువ తప్పులు చేస్తున్నామేమో, సమాజానికి ఇంకా ఎక్కువ హాని చేస్తున్నామేమో అని అనుకుంటున్నాను. నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, మా అబ్బాయి ప్రవర్తన ద్వారా కానీ మాటల ద్వారా కానీ ఎవరైనా ఇబ్బంది పడి ఉంటే వాళ్ళందరూ క్షమించమని అడుగుతున్నాను. ప్లస్ ఆ రోజు ఆ ఫంక్షన్కి నా మీద ప్రేమతో వచ్చినటువంటి జేడి చక్రవర్తి అన్న, ఆది సాయి కుమార్ గారు, జయంతి పరాంజీ గారు, వీళ్ళందరూ కూడా నన్ను మన్నించమని నేను కోరుకుంటున్నాను. సారీ అన్న, మీరు నా ఫంక్షన్కి వచ్చినందుకు కొంత అవమానం జరిగింది, మీరు కూడా మాట పడాల్సి వచ్చింది. I'm sincerely sorry for that మీ అందరికీ. అండ్ డైరెక్టర్ గారు, ప్రొడ్యూసర్ గారు, వాళ్ళందరూ కూడా ఎవరు ఇందులో ఇన్వాల్వ్ అవ్వలేదు. సో ప్లీజ్ మాట్లాడేవాళ్ళు అన్ని విషయాలు తెలుసుకొని మాట్లాడండి. ఒక విషయం తెలుసుకొని మిగతా విషయాలన్నీ మాట్లాడకండి, లేదా దాని ఒక్కదాని గురించి మాట్లాడండి. మాట్లాడండి, తప్పు లేదు, ప్రశ్నించండి, తప్పు లేదు. ఇక్కడే స్టార్ట్ అయింది, ఈ రోజు స్టార్ట్ అయింది. ఇకపైన ఎక్కడ మనకి బూతులు వినపడకూడదు. దాంట్లో నేను కూడా మీతో తోడుగా ఉంటాను. తప్పకుండా మనందరం ఫైట్ చేద్దాం ఇకపైన బూతులు లేకుండా. బరాబర్ ప్రేమిస్తా సినిమా చాలా బాగుందని ప్రజలు చెప్తున్నారు. తప్పకుండా సినిమా అందరూ చూసి ఆదరించండి. నా బిడ్డ తప్పుని ఎంచారు, వాడి టాలెంట్ను కూడా ఒకసారి చూడండి, చూసి మీ అభిప్రాయం చెప్పండి. బరాబర్ ప్రేమిస్తా ఇన్ థియేటర్స్.
అరే ఏ పిల్ల దాన్ని కన్నా రెడ్డి మావా, నా వల్ల అస్సలైతలేదు రెడ్డి మావా. ఏ పిల్ల దాన్ని కన్నా రెడ్డి మావా, సిగ్గుపడుతూ అగ్గి పెట్టినది రెడ్డి మావా.
సింగరేణి బండిలాగా దూకేస్తాడు వాడు.